స్తంభాలు లేక, కరెంట్ తీగలు లేక చిమ్మ చీకట్లో కిరోసిన్ పోసుకొని దీపంతో ఉండే.
బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మళ్ళీ అంత హాయిగా ఉందో గులాబీ జెండాలు ఎక్కడంటే అక్కడ చూస్తే కండువాలతోటి గులాబీమయమైంది మన హాల్. ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అవునా? వస్తున్నాయా? చెప్పాలా సమాధానం మీరే చెప్పాలా? నేను ప్రశ్నలు అడుగుతాను, మీరు సమాధానం చెప్పాలా? వస్తున్నాయా? వస్తున్నాయి, ఎస్. మరి ఇప్పుడు వస్తున్న మన ఎంపీ ఎలక్షన్స్కి మనం ఎందుకు మన బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి అన్న విషయంపై మనం చర్చ చేద్దాం. కాంగ్రెస్ వచ్చింది, మనకెంతో బాధ వచ్చింది. వచ్చిందా లేదా? కాంగ్రెస్తో పాటు మనకు బాధలు. కరెంటు ఉంటుందా? ఎన్ని సార్లు పోతుంది మనకు కరెంటు చెప్పండి? మొన్ననే విన్నా, ఇక్కడ పంటలు వరి వేయడం బదులు సగం వదిలేస్తున్నాము, మళ్ళీ నీళ్ళు వస్తాయో లేదో మనకు తెలుస్తలేదు, నీళ్ళు రాకపోతే ఎట్లా అని చెప్పి పంటలు కూడా సరిగా వేస్తలేమని చెప్తున్నారు రైతులు. బాధలు అవుతుందా లేదా రైతులకి చెప్పండి కొంచెం. రైతు బంధు రై రైతు బంధు ఎంతమందికి వచ్చిండ్రో కొంచెం చెయ్యెత్తండి, ఎత్తండి. ఎవ్వరికి రాలేదా? ఇద్దరు ముగ్గురికైనా వస్తా అనుకున్నా, ఎవరికి రాలేదా? ఎవరికైనా వచ్చిందా రైతు బంధు? ఎవరికైనా వచ్చిందా? చెయ్యెత్తండి. రానోళ్ళు చెయ్యెత్తండి ఇప్పుడు. అది ఏం పాలన? దొంగ హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి వచ్చిండ్రు. ఊసరు వెళ్ళిలాగా రోజుకో ఒక మాటలు మాట్లాడుతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏమన్నాడు? డిసెంబర్ నైన్తో తారీఖు మొత్తం రుణమాఫీ చేస్తా అన్నాడు. వెళ్ళి తీసుకోండి రెండు లక్షలు అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడు కదా. ఏది ఆ మాఫీ? ఏది రుణమాఫీ? ఏది లేదు. ఊసరు వెళ్ళి ఇప్పుడేమంటున్నాడు మరి? మొదటేమో వంద రోజుల్లో వేస్తా అన్నాడు, దాని తర్వాత మూడు వందల రోజుల్లో వేస్తా అన్నాడు. ఇప్పుడేమంటుండు తెలుసా? కేంద్రంలో కేంద్రంలో దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే మేము నూటికి నూరు శాతం అమలు చేస్తామని చెప్పి చెప్తున్నాడు. ఏంది ఇది?
కాంగ్రెస్ వస్తుందానే? కాంగ్రెస్ వస్తుందా కేంద్రంలో? రాదు. నిన్ననే సమావేశంలో అన్నాడుగా మోడీజీకి, మీరు రాబోయే కాలంలో మీరే మాకు అండగా ఉండాలని చెప్పి. ఆయనకే నమ్మకం లేదు రాహుల్ గాంధీ పీఎం అవుతాడని చెప్పి, ఆయనకు నమ్మకం లేదు. మనకేమో చెప్తున్నాడు ఎంపీ సీట్లకు మనం వేసి గెలిపియాలని చెప్పి. వేస్తారా మరి కాంగ్రెస్కి ఓట్లు? ఎట్లా సమాధానం చెప్తారు? రైతులకు చెప్పించి కొడతారంట, రైతు బంధు అడిగితే చెప్పించుకొని కొడతామని చెప్పి అడుగుతుండ్రు. మరి మీరు ఎట్లా సమాధానం ఇస్తారు వాళ్ళకి? అది ఇయ్యాలి, మనం కూడా సమాధానం ఇయ్యాలి. మనల్ని ఇంత మోసం చేసిన వాళ్ళకి మనం ఓట్లతో సమాధానం ఇయ్యాలి, మనం ప్రశ్నలతో సమాధానం ఇయ్యాలి. ఏం హక్కు పెట్టుకొని వచ్చి అడుగుతారు మళ్ళీ? మొదటి నుంచి చెప్తానే ఉన్నా, హక్కే లేదు కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. ఎట్లా అడుగుతారు? ఏం చేసిండ్రని? ఉద్యోగాలు అన్నారు, ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తా అన్నారు మూడు నెలల్లో. ఏమిస్తుండ్రు? ఏడిచ్చిండ్రు? నోటిఫికేషన్ వేసింది మనం, జాబులు ఇచ్చింది మనం, విడుదల చేసింది మనం. మనం ఇచ్చిన జాబులు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జాబులు వాళ్ళు ఇచ్చిండ్రని చెప్పి చెప్పుకోవడం తప్పితే, సొమ్మొక్కరిది సోకొక్కరిది అని చెప్పి ఆ చెప్పడం తప్పితే ఇంకేమైనా ఉందా? ఏమైనా ఇచ్చిండ్రా వాళ్ళు? ఇయ్యలేదు, ఇయ్యబోరు. సంజీవ్ రెడ్డి గారు మొన్ననే చెప్పిండంట, ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారంట. ఉద్యోగం లేకపోతే యువకులకు ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారంట. పాపం ఎవరికో భూపాల్ రెడ్డి గారు నంబర్ సేవ్ అయినట్టుంది సంజీవ్ రెడ్డి అని. రోజు మెసేజ్లు వస్తున్నాయి, ఏడా మాకు ఇవ్వండి ఇరవై ఐదు వేలు, ఏడా ఇరవై ఐదు వేలు ఏడా మాకు నిరుద్యోగ వృత్తి ఇవ్వండి అని చెప్పి. ఏమిస్తారు? డబ్బులు ఏడున్నాయి? మొత్తం జేబులు వేసుకున్నారు అప్పుడే. రైతు బంధు కోసం అని చెప్పి ఏడు వేల కోట్లు పెట్టినాం. ఒక నాయకుడి జేబులో నాలుగు వేలు కోట్లు, ఇంకో నాయకుడి జేబులో మూడు వేల కోట్లు. మనకేమైనా వచ్చిందా? వచ్చిందా? ఏ స్కీమ్ రాదు. మనం ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి చెప్పుకుంటున్నారు మేమే ఇచ్చినాం. ఏమిచ్చిండ్రు? మరి మీరు ఇచ్చిన చెక్కులైతే తులం బంగారం కూడా ఇవ్వాలి కదా. బయట ఎందుకు అబద్ధాలు చెప్తుండ్రు? ఎక్కడ చూసినా ఏడెళ్ళినా మనం బీఆర్ఎస్ పార్టీలో భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో చేసిన పనులు వాళ్ళు చేసినని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీ కావాలా మనకు? అవినీతి, అబద్ధం, దౌర్జన్యాలు, దోపిడీలు, కొట్టుకోవడాలు, తగలబెట్టడాలు, జనాలను సంపడాలు. ఇట్లాంటి పార్టీయా మనం కోరుకునేది? ఇట్లాంటి పార్టీయా మనకు కావాలి? కావాలా కాంగ్రెస్ పార్టీ? చెప్తలేరు, గట్టిగా వినిపియాలా? వద్దు కాంగ్రెస్ పార్టీ వద్దు, బీఆర్ఎస్ పార్టీ ముద్దు. ఇప్పుడు బీజేపీ గురించి మాట్లాడుకుందాం, కొంచెం టైం మాట్లాడుకుందామా? నేను విన్నా కొందరి దగ్గరికి వెళ్ళి నాకు వచ్చి చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? రామ్ మందిర్ని తెచ్చిండ్రు బీజేపీ పార్టీ, మేము ఈసారి బీజేపీకి ఓటేద్దాం అనుకుంటున్నాం. యువకులు కూడా కొంతమంది మాకు వచ్చి అడుగుతున్నారు బీజేపీ పార్టీకి వేయాలని చెప్పి నాకు కొందరు వచ్చి చెప్పిండ్రు, చెవులో ఊదిండ్రు. మరి నేను ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు మీకు, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఆనం గుడ్లను కట్టింది మన తెలంగాణలో? యాదగిరిగుట్ట గుర్తుందా? ఎట్లుండేదో ఒకప్పుడు మన యాదగిరిగుట్ట, ఇప్పుడు ఎట్లయింది గుర్తుందా లేదా చెప్పండి? యాదగిరిగుట్టని ఎవరైనా చూస్తుండేనా మన తెలంగాణలో? చెప్పండి, ఎవరు చూస్తుండ్రు? మన ప్రభుత్వం, మన బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి చేసింది. మన తెలంగాణలో, మన నారాయణఖేడ్, మన కాన్స్టిట్యుయెన్సీలోనే ఎంతమందికి మనం ఇచ్చినాం నిధులు, గుడ్లు మంచి చేపియడానికి, గుడ్లు నిర్మించుకోవడానికి ఇచ్చినామా లేదా? చెప్తలేరు. బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదా? హిందువులను పట్టించుకోలేదా? ముసల్మాన్ని పట్టించుకోలేదా? ఏ కులం అని చెప్పి రాజకీయం చేసింది? కులం మీద ఏనాడైనా రాజకీయం చేసిందా? మతం మీద ఏనాడైనా రాజకీయం చేసిందా? లేదు. సో రాముడి గుడి కట్టిందన్న ఒక్క ఒక్క రీజన్ తప్పితే బీజేపీకి మనం ఇంకెందుకు వేయాలి ఓటు? మంచి విషయమే రాముడి గుడి, కానీ మనం కూడా ఇంకెన్నో వేసుకున్నాం కదా మన ప్రభుత్వం, మరి ఎందుకు వేయాలి? సరే, ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ ఉంది కేంద్రంలో? చెప్పాలి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? పది సంవత్సరాలు, టెన్ ఇయర్స్ నుంచి ఉంది. అవునా? మీకు అందరికీ తెలుసో లేదో, పది సంవత్సరాల కన్నా ముందు మనకు విభజన చట్టం అనేది అయింది మన ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ విడిపోయినప్పుడు. అప్పుడు కేంద్రం మనకు మాట ఇచ్చింది. ఏమిచ్చింది? మేము మీకోసం ఒక కాజీపేట రైల్ కోచ్ కట్టిస్తాము, ఇంకొక IT companies ఇది పెట్టిస్తాము, మీకు మెడికల్ కాలేజెస్ కట్టిస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పి మనకు మాట ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఎంతమంది తెలిసింది? ఒక్క హామీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన హామీలో ఒక్క హామీ నెరవేర్చిండ్రా? ఒక్కటి ఒక్కటి చెప్పండి నాకు. మరి మన మీద ఏం ప్రేమ? తెలంగాణ ప్రజల మీద ఏం ప్రేమ? అదే ఐటీఐఆర్ పార్క్ వచ్చుంటే, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పార్క్ వచ్చుంటే మనకు ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేవి. ఎందుకు లేవు? ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు తినేసిండ్రు బీజేపీ పార్టీ. మరి అట్లాంటి పార్టీ కోటేస్తామా మనం? వేయాలా చెప్పండి? అరే జోర్సే బోలో, వెయ్యొద్దు, వెయ్యొద్దు. మన తెలంగాణ ఎంతమందిని మనం ఎన్నుకున్నాం? బీజేపీ ఎంపీలను ఎంతమంది ఎన్నుకున్నాం? నలుగురిని ఎన్నుకున్నాం రెండు వంద రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో. ఆ నలుగురిలో ఏనాడైనా ఒక్కరైనా పార్లమెంట్ సెషన్లో అడిగినరా? వాళ్ళ పార్టీ నాయకులకి, వాళ్ళ పార్టీ అధిష్టానానికి అడిగినరా, మా తెలంగాణకి ఇది ఇచ్చిండ్రు, మాకిచ్చిన హక్కులు, మాకిచ్చిన నిధులు మాకు ఇయ్యండి, మా హక్కు మాకు ఇయ్యండి అని చెప్పి ఒక్కరైనా అడిగినరా ఎంపీలు? అడగలేదు. అడిగింది ఎవరైనా ఉంటే అది మన బీఆర్ఎస్ నాయకులే. మన కోసం, మన తెలంగాణ గడ్డ కోసం, మన తెలంగాణ ప్రజల కోసం పోట్లాడిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఇంకే పార్టీ లేదు. మీరు ఇవన్నీ గుర్తుంచుకోవాలి. కుల మతాలకు వెళ్ళి మీరు ఓట్లేయొద్దు, అభివృద్ధిని చూసి ఓటేయాలి. అభివృద్ధి తెలంగాణలో చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మీరు ఇవన్నీ గుర్తుంచుకొని బీజేపీ వద్దు, కాంగ్రెస్ వద్దు, బీఆర్ఎస్ ముద్దు అని చెప్పి కారు గుర్తుకే, కారు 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 గుర్తుకే మీరు వేయాలి. ఆల్రెడీ మనం రివర్స్ గేర్ తీసుకున్నాం, వెనకకెళ్తుంది మన తెలంగాణ మస్తు దాంట్లో. ఇప్పటికైనా మనం గుర్తించి కష్టపడి ప్రతి ఒక్కరు ఎవరికి టికెట్ వచ్చినా మన పార్టీ ఉంటేనే, మన పార్టీ ఉంటేనే మన భవిష్యత్తు ఉంటుంది, మన పార్టీ ఉంటేనే మనకు అభివృద్ధి అవుతుందని చెప్పి ఆలోచించి ప్రతి ఒక్కరూ కష్టపడాలి. ప్రతి ఒక్కరూ తమరే నిల్చుంటున్నామని చెప్పి భావించి మీరు కష్టపడాలి. బీఆర్ఎస్ పార్టీని మీరు గెలిపించాలి. గెలిపిస్తారా లేరా? గట్టిగా జోర్ సే బోలో, హాత్ ఊపర్ కర్కే బోలో, గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా లేదా? గెలిపిస్తాం.
Okay, thank you. Congress నాయకులకి ఇది అలవాటే కదా, దందాలు, బెదిరించడము, హత్యలు, ఇవన్నీ అలవాటే కదా కాంగ్రెస్ నాయకులకి. చూసే ఉంటారు మీరు, మీరు వస్తూనే ఉన్నారుగా. మస్తు మంది కాల్ చేసి చెప్తున్నారు, మీరు మా పార్టీలో జాయిన్ కాకపోతే మిమ్మల్ని ఉద్యోగం నుంచి పీకేస్తాం, మీరు మా పార్టీలో జాయిన్ కాకపోతే మీకు ఈ పథకం ఇయ్యం. మీ ఓకే ఎక్కడ సరే అన్నీ చెప్తున్నారు. మీరు మాత్రం భయపడొద్దు, ఎవ్వరు భయపడొద్దు, అందరూ లోపల రావాలి. మంత్రి గారు వస్తున్నారు, ఎక్స్ మంత్రి గారు, మాజీ మంత్రి గారు రాబోతున్నారు. అందరూ చైర్లనే కూర్చోవాలి, కూర్చోండి, వస్తున్నారు ఒక నిమిషం. అందరూ లోపల ఉండాలి, బయటికి వెళ్ళొద్దు. వస్తున్నారు మంత్రి గారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.